నమః. నేను మీ chirravuri. మన ఇంట్లో ఉన్నటువంటి అరిష్టాలన్నీ కూడా తొలగిపోవడానికి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే, అంటే పదిహేను సంవత్సరాల లోపల వయసు ఉన్నటువంటి పిల్లలు కనుక ఉంటే వాళ్లకు వచ్చేటటువంటి గండాలు కానీ ప్రమాదాలు కానీ ఏమైనా అన్నీ కూడా తొలగిపోవడం కోసమని ఒక చక్కటి పరిహారాన్ని నేను ఇప్పుడు మీకు చెప్పబోతూ ఉన్నాను. ఈ పరిహారాన్ని మీరు ఆచరించండి. మీ పిల్లలకు ఉన్నటువంటి గండాలు అరిష్టాలతో పాటుగా మీ ఇంటికి ఉన్నటువంటి అరిష్టాలన్నీ కూడా తగ్గడానికి మంచి సావకాశం అనేటటువంటిది ఉంటుంది. ధర్మరాజ దశమి రోజున కందదుంప దానం చేయండి. దీన్ని మించినటువంటి పరిహారం అరిష్టాలు తొలగించుకోవడానికి ఇంకోటి లేదు. ధర్మరాజ దశమి ఎప్పుడు వస్తుంది అంటే శ్రీరామనవమికి తర్వాత రోజునే ధర్మరాజ దశమి అంటారు. ఆ రోజున మీరు ఒక షేరుంపావు బియ్యం, అంటే కిలోన్నర బియ్యం దగ్గర పెట్టుకుని దాంట్లో తరగనటువంటి కంద దుంప పెట్టుకోవాలంటే దాన్ని విరగ్గొట్టడం కానీ కొయ్యడం కానీ చేయకూడదు, దుంప మొత్తం ఉండాలి. అటువంటి దుంప పెట్టుకుని మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి ధర్మరాజ దశమి రోజున మాకు ఇంటికి ఉన్నటువంటి పిల్లలకు ఉన్నటువంటి అరిష్టాలన్నీ కూడా తొలగిపోవడం కోసమని కంద దానం చేస్తున్నాను అని సంకల్పం చేసుకుని చక్కగా కందని దానం చెయ్యండి. అదేవిధంగా ఆ రోజున కంద కూర వండండి. కూర కానీ పచ్చడి కానీ ఏదో ఒకటి చేసి ఇంట్లో కులదేవతకి నైవేద్యం పెట్టుకోండి. ఒకవేళ కనుక ఉగాదికి ఎవరన్నా కులదేవత యంత్రస్థాపనం చేసుకోలేకపోతే, అవకాశం లేకపోతే ధర్మరాజ దశమి రోజున కూడా మీరు కొత్త యంత్రాన్ని స్థాపన చేసుకోవచ్చు. ఆ యంత్రానికి కంద కూర కానీ కంద పచ్చడి కానీ అన్నంలో కొద్దిగా వేసి కొంచెం నెయ్యి వేసి నివేదన చేయండి. తద్వారా మీకు ఉన్నటువంటి అరిష్టాలు, ముఖ్యంగా మీ పిల్లలకు ఉన్నటువంటి అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈసారి ధర్మరాజ దశమి గురువారం ఆశ్లేష నక్షత్రంలో వచ్చింది కాబట్టి మీరు ఈ పరిహారాన్ని కనుక పాటిస్తే పిల్లలకు ఉన్నటువంటి సర్పదోషాలు లాంటివి కూడా ఉపశమనం అవ్వడానికి అవకాశం ఉంటుంది. మర్చిపోకండి, శ్రీరామనవమి తర్వాతి రోజే ధర్మరాజ దశమి. ఆ రోజున కులదేవతారాధన, కందదుంప మీరు చక్కగా దానం చేయడము, అదేవిధంగా కందతో చేసినటువంటి వంటకాన్ని మీ కులదేవతకి నైవేద్యం పెట్టుకోవడం లాంటివి చేయండి. చక్కగా విశేషమైనటువంటి ఫలితం మీకు కలుగుతుంది. ఇంకో విశేషం ఏంటయ్యా అంటే కంద దూర దుంప దానం చేయమంటే మీరు తలస్నానం చెయ్యకుండా ఈ దానం చెయ్యకూడదు. పిల్లలు అందుబాటులో ఉంటే పిల్లలు, పెద్దవాళ్ళు అందుబాటులో ఉంటే పెద్దలు తలస్నానము చేసిన తరువాతే ఈ దానాన్ని చెయ్యాలి. ఒకవేళ పిల్లలు అందుబాటులో లేకుండా ఎక్కడన్నా హాస్టల్లో ఉన్నారనుకోండి, వాళ్ళ పేరు గోత్రం నక్షత్రం చెప్పి మీరు ఈ దానాన్ని చేయొచ్చు. ఒకవేళ మీ ఇంట్లో పదిహేను సంవత్సరాల లోపల పిల్లలు ఇద్దరున్నారనుకోండి, చక్కగా ఆ ఇద్దరికి రెండు దుంపలు, మీ ఇంటికి సంబంధించి ఒక దుంప, మూడు దుంపలు బియ్యంలో దానం చేయొచ్చు. కాబట్టి చక్కగా ఈ పరిహారాన్ని పాటించండి. ఈ పరిహారాన్ని పాటిస్తే హేమలంబి నామ సంవత్సరంలో మీకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. జయం.